చలికాలంలో జున్ను రొయ్యల కూర. ఆ రోజు మంచు బాగా పడుతుంది. అన్ని పక్షులు ఒక చాట చేరి, ఈ చలేంటమ్మా తల్లి, చలికి వణికిపోతున్నాం, అసలు ఇంట్లో పని కూడా చేసుకోలేకపోతున్నాం అని అనుకుంటారు. అసలు దీనికి పరిష్కారం ఏమిటో అని అన్ని పక్షులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆ ఊరి పెద్ద ఇలా చెప్పిస్తారు, జాగ్రత్త, అందరూ జాగ్రత్తగా ఉండండి, మంచు మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది అని. ఇక పక్షులంతా ఒక చేట చేరి, అయ్యో మంచు ఎక్కువగా పడే అవకాశం ఉందంట, ఊరు పెద్ద దండోరా వేయించారు అని చెప్పుకుంటారు. అందరూ ఎవరి ఇళ్లల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. జున్ను మాత్రం దుప్పటి ముసుకేసుకొని
అబ్బా, ఈ చలిలో వేడిగా రొయ్యల కూర తింటే ఎంత బాగుంటుందో కదా. ఇప్పుడు రొయ్యలు ఎవరమ్ముతారా నాయనా
అని అనుకుంటూ ఉండంగా,
రొయ్యలమ్మా రొయ్యలు, మంచి మంచి రొయ్యలు, ఫ్రెష్ రొయ్యలమ్మా, కొంటారా?
అనుకుంటూ ఒకతను జున్ను దగ్గరికి వస్తాడు.
వెతకబోయిన తీగ కాలికి తగలడమంటే ఇదేరా నాయనా. నేను కూడా రొయ్యల కోసమే ఎదురు చూస్తున్నాను. ఇదిగో డబ్బులు తీసుకొని ఆ బుట్ట ఇటివ్వు.
అని జున్ను డబ్బులిచ్చి రొయ్యల బుట్టను తీసుకుంటుంది. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంట వెంటనే రొయ్యల్ని ఒలిచి పక్కనే ఉన్న ప్లేట్లో వేసుకుంటుంది. ఇక అలా శుభ్రం చేసిన రొయ్యల్ని తీసుకుని వెళ్ళి చక్కగా పొయ్యి ముట్టించి రొయ్యలలో వెయ్యాల్సిందంతా వేసి మంచి మంచి మసాలాలు దట్టించి ఆ చలికి గుమగుమలాడే రొయ్యల కూర వండుకుంటూ ఉంటుంది జున్ను. ఇక ఆ కూర సువాసన అంతటా పాకుతుంది. అందరూ వచ్చి జున్ను ఈ కూర మాకు పెట్టు అంటూ అడుగుతూ ఉంటారు. చేసేదేమీ లేక జున్ను అందరికీ అన్నం వడ్డించి కూర వడ్డిస్తుంది. ఆ కూర తిన్న వాళ్ళంతా, ఓహో జున్ను అదిరిపోయింది నీ కూర, సూపర్ టేస్ట్ సూపర్ టేస్ట్ అని జున్నుని పొగుడుతూ ఉంటే జున్ను వాళ్ళందరికీ thanks చెప్పుకుంటుంది. ఇక అందరికీ అలా పెట్టడంతో జున్నుకి మిగిలింది తినాలని అనుకుంటుంది. ఇంతలో తను తింటూ ఉండంగా చుట్టుపక్కల ఉన్న తన స్నేహితులందరూ వచ్చి తనని అడగకుండానే ప్లేట్లో పెట్టిన అన్నాన్ని కూరని తింటూ ఉంటారు. చేసేదేమీ లేక జున్ను అందరికీ కూరని వడ్డించేస్తుంది. ఇక మిగిలిన కూరని జున్ని చాలా ఆనందంగా తింటుంది. అబ్బా, ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఒక కునుకు తీస్తే ఆ మజానే వేరు అనుకుని ఇంటికి వెళ్ళి మంచం మీద పడుకొని ఆదమరుపుగా నిద్రపోతుంది. తెల్లారి లేచేసరికి మళ్ళీ అదే పొగమంచు. అబ్బా, నిన్న వండుకున్న రొయ్యల కూర రుచి ఇప్పటికి కూడా గుర్తొస్తుంది, అది తలుచుకుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అని జున్ను అనుకుంటూ ఉంటుంది. మిగతా స్నేహితులు కూడా జున్ను వండిన కూర గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.